అండి, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు Morning లేవగానే ఇంకా నా పనులు నేను చేసేసుకుంటూ వస్తున్నానండి. నిన్న నైటే పెసరట్టుకు నానబెట్టేశాను. పెసరు అండ్ మినపప్పు, కొంచెం రైస్ అంటే బియ్యం వేసేసి నానబెట్టేశాను. వేసేద్దాం అనుకున్నాను కానీ దోశ అయితే ఇంకా మళ్ళీ 2-3 రోజులు ఉంటుంది. ఇంకా మళ్ళీ మనం ఊరెళ్ళే పని ఉంది కదా, పెసరట్టుకి అయితే 2 డేస్ సరిపోతుందని చెప్పేసి వేసానండి. మామూలుగా మా వారు తినేస్తే వన్ డేనే సరిపోతుంది, ఉదయం సాయంత్రం వేసేసుకునే వాళ్ళం. ఇంకా సాయంత్రం కుదిరితే వేస్తాను, లేకుంటే లేదండి. అందులో ఉదయం పూట తినకుండా వెళ్ళిపోయారు. చిన్న షార్ట్లో చెప్పాను కదా, ఆయన హడావిడి చేస్తారండి ఉదయము. ఈరోజు మరీ హడావిడి చేసేసారు. ఇంకా నేను నా పని నేను చేసేసుకుంటున్నాను. నిద్ర మబ్బుతోనే ఉన్నానండి. కొంచెం త్వరగా అయిపోయింది. త్వరగా అంటే మనం 6:30కి లేసినా మనకు త్వరగానే అండి. నేను 7:30 8 వరకు లేకపోతే మామూలుగానే నైట్ పడుకునేసరికి దాదాపు 12 దాటుతుందండి. మా పిల్లలు అల్లరి చేసి మళ్ళీ నాకు కొంచెం ఎడిటింగ్ ఇలాగ ఉంటే చేసేసుకొని పడుకునేసరికి ఒక్కోసారి నైట్ చేసుకుంటాను, లేదంటే మధ్యాహ్నం చేసుకుంటానండి. మా వారు కూడా టీ పెట్టేశారు, ఇంకా అవి తాగుతూ ఉన్నానండి. నేను కూడా టీ ఇంకా పిల్లల్ని ఆడిస్తూ తాగేస్తున్నాను. పిల్లలకు కూడా పాలు కలిపేశారు ఆయన. ఇంకా ఆయన కూడా టీ పోసిచ్చేసి ఇంకా పిల్లలకు పాలు తాపేసేయాలండి. ఇంకా ఉదయం హడావిడిగా ఉంటుందండి. ఎవరి పనులకి ఎవరు వెళ్ళకుండా ఎవరి పని వాళ్ళని చేసేసుకుంటూ ఉంటామండి. ఇంకా పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, ఇంకా ఆయన పని ఆయన చేస్తుంటారు. నేను కూడా ఒకవైపు నా పని నేను కంప్లీట్ చేసుకుంటూ వస్తుంటానండి. ఇంకా తర్వాత ఇటువైపు నేను కసు ఊడ్చుకుంటూ వస్తున్నానండి. ఇంకా అది మిక్సీ పట్టాలని చెప్పేసి ఉదయాన్నే ఓడవలేదండి. అంతలోపు కొంచెం పిండి పులియడం అలాగ జరుగుతుంది కదా. కొంతమంది నైటే పట్టుకుంటారండి. పెసరట్టుకు నైట్ పట్టుకుంటే అసలు బాగుండదండి. దాదాపుగా ఎప్పుడు వేసేసుకోవాలనుకుంటే అప్పుడు పట్టేసుకొని కొంచెం వేసేసుకుంటే ఉప్పు కలిపి పెట్టేసుకుంటే సరిపోతుందండి. దాంట్లోనే కొంచెం పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇంకా వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. నేను పచ్చిమిర్చి వేయలేదులేండి, ఇంకా అల్లం ముక్కలు వేసేసి పట్టేశాను. పైన ఉల్లిపాయ ముక్కలు ఇలాగా అల్లం ముక్కలు అన్నీ వేసేసి చేస్తారు కదా, ఇంకా బాగుంటుందండి. నాకు లేట్ అయిపోయిందని చెప్పేసి నేను అలాగ చేయలేదు. చెప్పాను కదా ఉదయం ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటామని. ఇక నేను కసులు చిమ్ముకుంటూ ఉంటుంటే ఇంకా మా వారు దుప్పట్లు మడత పెట్టేసి బెడ్ అంతా సెట్ చేస్తున్నారండి. ఇంకా ఆయన స్నానానికి వెళ్ళిపోయారు. ఇంకా ఆయన వచ్చేసరికి పెసరట్టు వేద్దామని చెప్పేసి ఇంకా నేను పెసరట్టు వేస్తున్నానండి. పెసరట్టు ఉప్మా అనేది కొంతమంది చేస్తారు కదా, నేను ఎప్పుడూ చేయలేదులేండి. నేను ఎప్పుడు అంటే ఒకసారి టేస్ట్ చేశాను కానీ నాకేమంత ఎక్కలేదండి. నాకు ఇలా ఒట్టి దోశల కిందే బాగుంటుందేమో అనిపించింది. అందుకని చెప్పేసి మేమైతే ఇంకా ఓన్లీ పెసరట్టు కిందే దోశల కింద తినేసేయచ్చు అని చెప్పేసి పెసరట్టే వేసుకుంటానండి. ఇంకా ఆయనకు రెండే వేసి ఇచ్చేసానండి. ఇంకా ఆయన అప్పటికే టైం అయిపోయిందని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇంకా అందుకు ఆయన చూడండి నిల్చొనే తినేస్తున్నారు, టేస్ట్ కూడా తెలియదు. కొంచెం కూర్చొనన్నా తినండి అంటే లేదు టైం అయిపోయిందని చెప్పేసి వెళ్ళిపోయారండి. మళ్ళీ కూడా తిప్పకుండా వెళ్ళిపోయారు. ఇక్కడ ఇంకా బట్టలు ఉన్నాయి. ఇంకా బట్టలు ఇంకే రోజు ఆ రోజు వేసేయాలండి వెళ్ళేలోపు.
ఇంకెందుకంటే మళ్ళీ వచ్చాక కూడా చాలా ఉంటాయి బెడ్షీట్లు, అన్నీ మార్చను, ఇంక అన్నీ పడిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా ఉన్న బట్టల వరకు ఇంకే రోజు ఆ రోజు వేస్తున్నానండి. వాషింగ్ మిషన్ అయితే నాకు మంచిగా పనికొచ్చేసిందండి. ఈయన వద్దన్నా, నేను వద్దన్నా కూడా ఈయన బలవంతంగా నేను పిండలేనని చెప్పేసి తీసుకున్నారు. కానీ నాకేంటంటే ఫ్రంట్ లోడ్ ఉండేది తీసుకోవాలని ఉండింది. ఇంకా ఆయన ఏంటంటే టాప్ లోడ్ తీసుకుందాము, ఫ్రంట్ లోడ్ ఇప్పుడు వద్దులే, అది బడ్జెట్ ఎక్కువ పడుతుంది అని చెప్పి, అది కూడా ఏం లేదు 28-30 లోపే వచ్చేస్తుంది కదా, ఇదేం తక్కువ పడలేదని ఇది కూడా 22 అలా పడింది. రావడానికి స్టాండు వాటికి అన్నీ ఖర్చు పెట్టేసరికి తర్వాత ఈ ఎల్జీ మిషన్, ఎల్జీ తీసుకున్నాంలేండి, కానీ నాకు బాగా నచ్చిందండి. మరి ఇది శాంసంగ్ అండి, ఎల్జీ కాదు, నేను ఎల్జీ అని చెప్పాను. శాంసంగ్ 7.5 అనుకుంటాను లీటర్స్. చాలా బాగా ఉపయోగపడింది. వాషింగ్ మిషన్ గిన్నె లేకుంటే నేను చాలా ఇబ్బంది పడేదాన్నండి. ఎప్పుడు ఏమంటారు, ఏ టైంలో అంటే ఆ టైంలో వేస్తూ ఉంటానండి. ఇంతకుముందు వాషింగ్ మిషన్ లేనప్పుడైతే రోజు ఉదయాన్నే ఏ రోజు ఆ రోజు ఉతికేస్తానండి. కానీ పిల్లలు ఇద్దరు అయ్యేసరికి నాకు అస్సలు వల్ల అవ్వదు. ఇప్పుడైతే పాప పుట్టకముందే ఇంకా దాన్ని తీసుకున్నామండి. దాదాపు 2 ఇయర్స్ దాటిపోయింది. మంచిగా వర్క్ చేస్తుంది, ఎప్పుడు ఏ రిపేర్ రాలేదు. కానీ ఒకసారి మాత్రం ఎలకలకు అనేది కవర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తెచ్చేసి ఎక్కడో హోల్లో పెట్టాయంట నేను డెలివరీకి వెళ్ళిన టైంలో. అప్పుడు రిపేర్ వచ్చిందని చెప్పేసి మా వారు వేరే వాళ్ళని పిలిచేసి దాన్ని రిపేర్ చేయించారండి. అది ఇంకా ఏమంటారు, టబ్ అనేది తిరగనీయకుండా చేసేసాయి ఎలకలు అనేవి. అప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉన్నామండి. తర్వాత ఇంకా ఇక్కడ కొంచెం కిచెన్లో మేము తిన్న తర్వాత టిఫిన్ తినేసిన తర్వాత సామాన్లు వచ్చాయి కదండి, ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. అండి ఉదయం లేచిన దగ్గర నుంచి ఒకటే చేస్తున్నా కూడా ఏంటో చేస్తుంటే వస్తూనే ఉంటాయండి. ఒక్క 10 నిమిషాలు అలా కూర్చున్నామంటే మళ్ళీ ఇంకో పని గుర్తొస్తుంది, వెళ్ళిపోతామండి. అలాగే ఉంటుంది ఇంకా లైఫ్ అనేది, ఇలాగ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలాగ వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి చేస్తుంటాం. మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం వస్తే వాళ్ళని పంపించడం, మళ్ళీ స్కూల్ నుంచి వచ్చేలోపు మనం వండి పెట్టడం, లేదంటే బాక్స్ ఇచ్చి రావడం, ఇది ఒక పని అండి. మళ్ళీ వాళ్ళు వచ్చాక మళ్ళీ అవి తోమడం, వాళ్ళకి తినిపించడం, వాళ్ళకి చదువులు చెప్పించడం, ఇదే లైఫ్ అయిపోతుందండి. ఏంటో మరి జీవితాంతం ఇలాగే చేస్తూ ఉండాలేమో అనిపిస్తుంది ఒకసారి. ఇవే కదా ఇంకా చేస్తూనే ఉండాలండి. ఇక్కడ ఇంకా సామాన్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు ఉన్నాయండి, ఇంకా బట్టలన్నీ ఆరేస్తున్నాను. ఇంకా వాషింగ్ మిషన్ కూడా కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి పాప ఏమో పడుకొని ఉంది, పెద్ద పాప ఏమో కింది వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిందండి ఆడుకోవడానికి. ఆ లోపు నా పనులు నేను కంప్లీట్ చేసుకోవాలండి. ఇంకా కర్రీ కూడా చేయాలని చెప్పేసి నేను కర్రీ చేసేలోపు మా చిన్నది లేసేస్తుందండి. ఇక్కడ ఎగ్స్ ఉన్నాయి, ఇంక ఇవి మురిగిపోతాయి కదా, మళ్ళీ పాడైపోతే మేము వచ్చేసరికి అని చెప్పేసి ఎగ్స్ ఇంకా రోజు మరుసటి రోజు ఎగ్సే చేస్తున్నానండి. ఇంకా అవి ఒలుచుకుంటూ ఉన్నాను. నేను నాన్ వెజ్ కర్రీస్ ఇలా ఎగ్స్ అయితే మేము మంచిగానే తింటామండి. ఇక్కడ నేను ఈ మధ్య కాలంలో రీసెంట్గా ఒక విషయం విన్నాను. ఎందుకు ఎగ్స్ కర్రీ ఉదయాన్నే తెల్లవారుజామున 5ంటికల్లా చేసేసానంటండి. వాళ్ళ అబ్బాయి వాళ్ళ డాడీ తీసుకొని బాక్స్ పెట్టేసుకొని వాళ్ళ అబ్బాయి కాలేజీకి వెళ్ళిపోయాడు, వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళిపోయారు. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ టైంలో ఓపెన్ చేసేసి చూస్తే అవి ఏంటో కుతుకుతా అని సౌండ్ వస్తూ ఏమంటారు ఇంకా పొగలు వస్తున్నాయంటండి. మరి దానికి రీజన్ ఏంటో నాకు తెలియదు. తర్వాత వాళ్ళ డాడీ అయితే తినలేదంట, అబ్బాయి ఏమో తిన్నారంట. మళ్ళీ ఏమవుతుందో ఏమో అని చెప్పేసి హాస్పిటల్కి తీసుకెళ్ళారంటండి. అలాగ ఉదయం చేసిన ఫుడ్ అలాగ ఎందుకు వేడిగా ఉండిందో మరి ఇలాగ వస్తుందేమో అని చెప్పేసి చూశాను, మరి నాకేమో రాలేదు. ఇలాగ ఎగ్స్ అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలకే చల్లబడిపోతుంది కదండి. అందులో ఇది ఇంకా చలికాలం, ఇంకా ఏటిగా చల్లబడిపోతుంది ఏ కర్రీ అయినా రైస్ అయినా. ఇంకా ఏమంటారు ఇంకా మధ్యాహ్నం వరకు అంటే అసలు ఉండదు కదా. మరి ఏమో మరి అది ఏం తేడా జరిగిందో. నా కర్రీ ఇక్కడ కంప్లీట్ అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా వచ్చింది అండ్ టేస్టీగా వచ్చింది. ఆనియన్స్ అయిపోయాయండి, మా వారిని తీసుకురమ్మని చెప్పాను, ఉన్న వరకు చేసేసానని. మళ్ళీ ఏం చెప్పాను, ఏం తెస్తావులే ఇంకా ఈ 2 రోజులకి అని చెప్పేసి వద్దన్నాను. మళ్ళీ అయినా ఆయన తీసుకొచ్చారు, ఒక పావు కేజీ అరకిలోనో తీసుకొచ్చారు, ఈ 2 రోజులు సరిపోతున్నాయని.
ఏం చేస్తున్నారు? నీకు ఎక్కడ ప్లేస్ లేదా? ఎక్కడ పడుకున్నావు? ప్లేస్ లేదా? లేదా? దిండా కావాలా? నేను ఆడ పడుకుంటావా? ఆడ బొద్దింకి వెళ్ళింది ఇందాక. బొద్దింక బల్లి అన్నీ వెళ్ళినాయి, ఆడనే పడుకో. వచ్చి నీ డ్రెస్లోకి ఎక్కేస్తుంది. ఉన్నాయి లోపల, ఉన్నాయి ఉన్నాయమ్మా. యోక్షిరా బొద్దింక ఉంది అక్కడ. దా దిండేసుకుని ఆడ ఎవడైనా పడుకుంటారా? ఉండు, నేను తలుపేసి వెళ్తా, మీరిద్దరు ఇన్నే ఉండండి, సరేనా? యోక్షి ఏంటిది అది?
నా పని నేను చేసేసుకుంటుంటే మా వాళ్ళిద్దరూ మా వాళ్ళ పనులు చేసుకుంటారండి. మా వాళ్ళకి అది ఒక ఏమంటారు ఒక హౌస్ లాగండి, ఎప్పుడు 24 గంటలు అక్కడే పడుకోమన్నా పడుకుంటారు. ఇక్కడ ఇంకా పిల్లల్ని ఇంకా తీసుకొచ్చేసి ఇంకా వాళ్ళకి రైస్ కింద పెట్టేస్తున్నానండి. మా వారు వచ్చేసరికి పిల్లలు ఇద్దరికి తినిపించేస్తానండి. ఎందుకంటే ఆయన వచ్చినాక హడావిడిగా ఆయనను చూస్తే అస్సలు తినరండి. ఎవరైనా ఉంటే ఇంకా అస్సలు మాట వినరు. ఇంక నేను ఒక్కదాన్ని అయితే కొంచెం కొడతానని భయం అండి తినకపోతే. ఇంకా ఆయన వచ్చారంటే ఇంకా ఆయన చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇంకా మా వారు వచ్చేసాక మేము తినేసాక మా వారు వెళ్ళాక నేను ఇంకా పిల్లల్ని కాసేపు పడుకోబెట్టేసి ఇంకా నా పనులు నేను వచ్చేసానండి. టీవీ పెట్టుకొని టీవీ చూసుకుంటూ ఇక్కడ బట్టలు మడత పెట్టేసుకుంటున్నానండి. నాకు ఇది ఒక అలవాటు అండి, ఏదైనా పని చేస్తుంటే పిల్లలు పడుకున్న తర్వాత ప్రశాంతంగా టీవీ చూసుకుంటూ ఒక మూవీ పెట్టుకుంటానండి. మూవీ పెట్టేసుకొని ఇంకా ఇలాగ బట్టలు మడత పెట్టుకోవడం కానీ, సామాన్లన్నీ క్లీన్ చేసుకోవడం కానీ, సామాన్లన్నీ సర్దుకోవడం కానీ ఇలాగ చేసుకుంటూ ఉంటానండి. లేదంటే ఇంకా ఏదైనా ఉదయం తుడవలేదంటే ఇంకా మధ్యాహ్నం ఈ టైంలో తుడుస్తానండి. వాళ్ళు పడుకుంటారు కదా, వాళ్ళు మేల్కొని ఉంటే జారుతూ ఉంటారు. మా పిల్లలు లెగిసిన తర్వాత దాదాపు తక్కువ తుడవడం. టైంలో పడుకొని ఉంటారు కాబట్టి ఇంకా ఫ్యాన్లు వేసేసి తుడిచేస్తే తొందరగా ఆరిపోతుందని చెప్పేసి ఈ టైంలో తుడిచేస్తానండి. మధ్యాహ్నం మాత్రం ఒక 1 అవర్ 1.5 అవర్ నిద్రపోతారండి పిల్లలు. నాకు కూడా నిద్ర వస్తుంది, కానీ ఇంకా నిద్రపోతే మళ్ళీ లెగిసి మళ్ళీ పని చేసుకోవాలంటే ఈ కాలం త్వరగా చీకటి పడుతుందండి. అందుకని చెప్పేసి నిద్రపోవడానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వను. ఏదో ఇంకా ఏమంటారు, మరీ నిద్ర ఆపుకోలేని పరిస్థితి వచ్చిందంటే ఒక అర్ధగంట సేపు పడుకొని ఇంకా టైం చూసుకుంటూ ఉంటానండి. నిద్రలో కూడా ఏమంటారు టైం గుర్తొస్తుంటుంది. లెగవడం పడుకోవడం లెగవడం పడుకోవడం అన్నట్టుగా ఉంటుంది నిద్రలో కూడా. అలాగా నాకైతే చాలాసార్లు జరుగుతుందండి. ఎంతమందికి ఇలాగ జరుగుతుంది? నిద్రలో నేను లెగిసినట్టే ఉంటాను, మళ్ళీ పడుకున్నట్టే ఉంటాను. ఇలాగే జరుగుతూ ఉంటుందండి నా ప్రాసెస్ అనేది. బట్టలు మడత పెట్టడం అయిపోయిన తర్వాత కాసేపు అలా కూర్చొని తర్వాత ఇంకా కాఫీ పెట్టేసుకున్నానండి. పిల్లలు పడుకొని ఉన్నారు, ప్రశాంతంగా నేను ముందుగానే తాగేద్దామని చెప్పేసి తాగేస్తున్నానండి. మా వాళ్ళు లేసారంటే నా చుట్టూ తిరుగుతూ అవి లాగేస్తారండి. నేను ఎక్కడ వాళ్ళ మీద పోస్తానని చెప్పేసి అదొక భయము. వాళ్ళని లేపేసి ఇంకా తర్వాత పాలు తాపేసేయాలండి. ఇంకా పాలు తాపాక మళ్ళీ ఏమంటారు, మళ్ళీ పనులు స్టార్ట్ అండి. మళ్ళీ స్నానానికి నీళ్ళు పెట్టేశాను. ఇంకా ముగ్గురం ఒకరమ్మట ఒకటి స్నానాలు చేసేసుకోవాలి. ఇంకా స్నానాలు అయిపోయిన తర్వాత ఇంకా పూజకు వచ్చేసామండి. పూజ చేసుకుందామని చెప్పేసి త్వరగా చీకటి పడిపోతుందని చెప్పాను. ఇక్కడ ఇంకా త్వరగా చీకటి పడుతుందండి. ఇక్కడ ఒరిస్సాలో మాత్రం ఇక్కడ 5:30కి లోపే ఎంత చీకటిగా అనిపిస్తుందో అండి. మామూలుగా నైట్ ఎంతో టైం అయినట్టు అనిపిస్తుంది. పిల్లలు ఇద్దరిని పట్టేసుకొని నేను ఇక్కడ పూజకు కూర్చున్నానండి. పిల్లలతోటి అంత ఈజీ కాదండి పూజ చేయాలన్నా కూడా. ఏమంటారు, ఒకరిని ఒకరి వైపు చూసుకునేసరికి ఇంకొకరు ఇంకొక వైపు లాగుతారండి. నేను ఇక్కడ చిన్నదాన్ని పట్టేసుకున్నాను, పెద్దదేమో అటు సైడ్ చూడండి కర్పూరం అన్నీ తీసేసి దాంట్లో వేస్తుంటుంది. దానికి అదొక అలవాటు అండి. ఇంక చిన్నప్పటి నుంచి ఏమంటారు ఇద్దరిని పట్టేసుకొని చేసేసుకోవడమే అలవాటు అయిపోయింది. కొంతమంది అంటారు ఇద్దరు పిల్లలతోటి చిన్న పిల్లలతోటి ఎలా చేస్తున్నామని. ఇంకా అదే అలవాటు కింద మారిపోతుందండి. అలాగని నేను మా వారు ఎవరినైనా పని అమ్మాయిని అలా పెట్టుకుందామన్నా నేను ఒప్పుకోనండి. నాకు కొంచెం నచ్చదు. ఎందుకు నచ్చదంటే వాళ్ళు ఏ టైంలో అంటే ఆ టైంలో వచ్చి చేస్తారు. మనకేమో ఉదయానికి అన్ని పనులు అయిపోవాలి, కసువులు ఊడవడం తుడవడం. వాళ్ళేమో మీరు వెళ్ళిపోయినాక అలాగ వచ్చి తుడుస్తారు కదా అని చెప్తాను నేను కూడా. నేను త్వరగా లెగిస్తే ఇద్దరం తొందరగానే అయిపోతాయండి. పిల్లలు పెద్దవాళ్ళు లేకుండా అయితే కొంచెం కుదరకపోతే చూడాలి, కానీ ఇప్పుడైతే నేను కొంచెం చేసుకోగలిగి ఉన్నాను కదా, చేసుకుంటానని చెప్తాను. అంటే మా వారు వెళ్ళినాక పిల్లలు నిద్రపోయిన టైంలోనే చేసేసుకుంటానండి. ఏముందిలేండి, మనము వాళ్ళకి ఇచ్చే డబ్బులు ఏదో మన పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ స్కూల్ ఫీజుకైనా పనికి వస్తుంది కదా అని మనం ఏంటంటే అదొక అంచనా వేస్తాము. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను చపాతీ పిండి కలుపుతామని చెప్పేసి చపాతీ పిండి కలుపుతున్నానండి. మధ్యాహ్నం కర్రీ ఉంది, ఇంకా అది కలిపేసుకొని మళ్ళీ ఆలోపు వారు ఎందుకో ఫోన్ చేశారండి. నేను ఇంకక్కడ వీడియో తీయడమే మర్చిపోయాను. ఇక్కడ కింద అక్క వాళ్ళు ఇక చకోడీలు, ఇవి ఏమంటారు గులాబీ పూలను ఏమో అంటారు కదా, అవి చేశారు పిండి వంటలు పండక్కి. అవి ఇస్తే మా పిల్లలు అక్కడే పట్టేసుకొని తినేశారు. ఇంకాసేపు అక్కడ చలిమంట కాడ కూర్చొని తినుకుంటూ కూర్చున్నామండి. ఇక్కడ ఇంకా పిల్లలు వచ్చేసాక మా చిన్నది సైకిల్ తొక్కుతుంటే మా పెద్ద పాప కూర్చుందండి వెనకల. నువ్వు తొక్కాలి, అది వెనక్కి కూర్చోవాలి, ఇది రివర్స్ అవుతుందని వాళ్ళిద్దరికి చెప్తున్నాను. అయినా చిన్నవాళ్ళు ఫాస్ట్గా ఉంటారండి, పెద్దవాళ్ళు కొంచెం స్లోగా ఉంటారు. ఆ విషయంలో నేను చాలా చూస్తున్నాను. మా ఇళ్ళల్లో అయితే ఖచ్చితంగా జరుగుతుంటుంది. చిన్నవాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా ఉంటారు, పెద్దవాళ్ళు కొంచెం స్లో ఉంటారండి. మా వారైనా అంతే, పెద్దవారు కాబట్టి మా వారు కొంచెం స్లోగా ఉంటారు. మా వారు వాళ్ళ చెల్లెలు అంటే మా ఆడపడుచు కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. ఆడపడుచు పిల్లలు అంతే, మా పిల్లలు అంతే. అంతే మా ఇంట్లో వారసత్వం పరంగా వస్తుందేమో అనిపిస్తుంది ఒక్కోసారి. మెత్తగ్గా ఉంటారు కదా అనుకుంటే మెత్తగ్గా అనిపిస్తారు అంతే, అన్నీ తెలుస్తాయి కానీ బయట పెట్టరు, అన్నీ ఎక్స్ప్రెస్ చేయరు. మనం ఏంటంటే తొందరగా బయట పడవేస్తాము, వాళ్ళు బయట పడిపోరు. కొంతమంది బయటపడతారు, కొంతమంది బయటపడరండి. అది అందరికీ ఉండేదే. అందరూ ఒకటేలాగా ఉండాలంటే ఉండరు కదా, అందుకని వాళ్ళకి ఏం తెలియదు అనుకోకూడదు, అన్నీ తెలుస్తాయి కానీ అందరితో అన్నీ అనలేరు. ఇక్కడ ఇంకా చపాతీలు చేస్తున్నానండి. పిల్లల కోసం ముందు చేస్తాను, తర్వాత మా కోసం చేస్తానండి. పెట్టేసి మడత రొట్టెల కింద చేస్తున్నాను. ఇంకా ఇదేమో పిల్లల కోసం చేశానండి. ఇంకా తర్వాత ఇంకేం వీడియో తీయలేదండి పిల్లల కోసం చేసేసాక. ఇంకా తర్వాత పిల్లలు ఎందుకో ఒకటే ఏడుస్తుందండి చిన్నది, అది ఎందుకు ఏడుస్తుందో కింద పడింది అనుకుంటాను, ఆ కాలుకు దెబ్బ తగిలింది అందుకు ఇంక ఏడుస్తుందని చెప్పేసి ఇంక తర్వాత ఇంకా నేను ఇంకా పడుకొని పెట్టడానికి వెళ్ళిపోయానండి బెడ్రూమ్లోకి. తినడం కూడా 8:30 9 లోపే తినేస్తామండి పిల్లలకు పెట్టేశాక. పిల్లలకు పెట్టినామంటే ఇంక మేమిద్దరం కూడా తినేస్తాము. త్వరగా పడుకునేది ఏముండదండి, తినేసి అటు ఇటు తిరుగుతూ ఉంటాం అందరం కలిసేసి, ఆడుకోవడం ఇలాంటి పనులన్నీ చేస్తామండి. నా చపాతీ కాలవడం కూడా ఇక్కడ అయిపోయింది. వీడియోస్ అనేది ఇప్పుడు నుంచే రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తానండి. ఎందుకో నాకు అసలు అవ్వట్లేదు వీడియోస్ తీయడానికి. పాపం ఇంక ఊరు వెళ్ళిన దగ్గర నుంచి పెడతానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.